శ్రావణమాసం పురాణాల్లో అత్యంత పవిత్రమైన కాలం. ఈ మాసం శివారాధనకు అత్యంత శ్రేష్టం. ఈ శ్రావణమాసంలో మహాదేవుడు భూమిపై వసిస్తారని, ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఉపవాసం ఉండి నియమనిష్టలతో శివునికి పూజలు, అభిషేకాలు చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయని మన పురాణాలు పేర్కొంటున్నాయి.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇక శ్రావణ సోమవారం అనగా శ్రావణ మాసంలో వచ్చే సోమవారం. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు చాలా విశిష్టమైనవి. శివ మహాపురాణం, లింగ పురాణం ప్రకారం శివుడు అభిషేక ప్రియుడు. శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. అంతేకాదు, శ్రావణ మాసంలోని సోమవారం రోజున ఈశ్వరుని ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయడం వల్ల కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతారు. ఇక శ్రావణ సోమవారాల్లో శివుడి పూజకు, అభిషేకానికి సమర్పించే ద్రవ్యాలలో ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టమైన ఫలితం ఉంటుందట. గంగాజలంతో శివుణ్ణి అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక బాధలు దూరమవుతాయి. కుంకుమ పువ్వు కలిపిన పచ్చి పాలను నివేదిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. నువ్వులు కలిపిన నీటితో శివలింగానికి అభిషేకం చేసినట్లయితే అనారోగ్య సమస్యలు, మానసిక బాధలు శాశ్వతంగా దూరమవుతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్న దంపతులు శ్రావణ సోమవారం రోజున పంచామృతాలతో శివపార్వతులకు అభిషేకం చేస్తే అన్యోన్య దాంపత్యంతో వర్ధిల్లుతారట.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర ఓం నమః శివాయ.
తేనెతో అభిషేకం చేసి బిల్వపత్రాలతో పూజిస్తే శీఘ్రంగా వివాహం జరుగుతుంది. వ్యాపారంలో కష్ట నష్టాలతో బాధపడేవారు, ఉద్యోగంలో స్థిరత్వం కోరుకునేవారు శ్రావణ సోమవారం రోజున చెరకు రసంతో శివలింగానికి అభిషేకం చేయడం ద్వారా లాభాలు, స్థిరత్వం లభిస్తుందని, ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు శ్రావణ సోమవారం రోజున ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే కోర్టు సమస్యల నుంచి గట్టెక్కడం జరుగుతుందని విశ్వాసం. శ్రావణ మాసంలో సోమవారం రోజున శివలింగానికి శమీ ఆకులు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శనిగ్రహం నుంచి ఎదురయ్యే ప్రతికూల ప్రభావం నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే ఎవరైతే తమ జాతకంలో శని దోషంతో బాధపడుతూ ఉంటారో వారు మాత్రమే శివలింగానికి శమీ ఆకులు సమర్పించాలి.
వీటితో పాటు గోధుమలు సమర్పించడం వల్ల సంతాన సమస్యలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో సోమవారాల్లో ఉపవాస వ్రతం చేసేవారు నలుపు, నీలం రంగు దుస్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. ఎందుకంటే ఈ రంగులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. శివుని ఆశీర్వాదం లభించదు. ఉపవాసం ఫలితం దక్కాలంటే ఈ పొరపాటు చేయకూడదు. శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు పసుపు, కుంకుమ, తులసి ఆకులను శివునికి సమర్పించకూడదు. ఇవి శివపూజకు అశుభమైనవిగా పరిగణిస్తారు. ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడాలి. శివభక్తికి సమర్పితమైన దివ్యకాలం శ్రావణ సోమవారం. ప్రతి సోమవారం శివతత్వానికి మన హృదయాన్ని అర్పిద్దాం. భక్తి మార్గంతో ఓం నమఃశివాయ అంటూ శాంతిని, సద్బుద్ధిని పొందుదాం. వేటు న్యూస్తో ప్రతి ఉదయం ఓ ఆరాధన, పరమార్థంలోని ప్రతి వాక్యం ఓ ఆత్మస్పర్శ. ఇప్పుడు తీసుకునే ఈ విరామం ధర్మపు ధారలో, పరమార్థపు పథంలో రేపటి ప్రారంభానికి మరో శ్రీకారం.